వీడియో తీద్దాం. అవే మనం రాజకీయాల్లో పడాలంటారు, పడితేనే మన ఛానల్ పైకి వస్తుంది కదా.
ఒక్క నిమిషం, వన్ మినిట్. ఎస్
శ్యామ్ కుమార్ అండి. నేను ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో అసిస్టెంట్ డివిజనల్గా ఇంజనీర్గా పనిచేస్తున్నాను. అదేవిధంగా Telangana state electricity employees welfare association, S C S T employees welfare association vice ప్రెసిడెంట్గా పనిచేస్తున్నాను.
ఎక్కడ సార్?
నేను ప్రజెంట్ చౌటుప్పల్ ఏడీ ఆపరేషన్ చౌటుప్పల్. ఈరోజు నాకు ఈ అంబేద్కర్ ఎక్సలెంట్ ఎక్సలెన్స్ అవార్డు రావడము with cooperation of this mega city Kalavedika and mother foundation వాళ్ళు ఈ అవార్డు ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఈ సందర్భంగా ఈ నిర్వాహకులకు నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇంతకుముందు
ఈ అవార్డు తీసుకోవాలి, how to how feelings how is feeling sir?
ఈ అవార్డు అనేది మేము ఇంతకాలం మేము చేస్తున్న మా యొక్క కార్యక్రమాలకు ఒక అడిషనల్ బూస్ట్ ఇస్తుందండి. ఈ యొక్క ఈ ఇచ్చిన ఒక బూస్టింగ్తో ముందు ముందు ఇట్లాంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఎక్కువ చేసి అసోసియేషన్ బలోపేతాన్ని మేము కృషి చేస్తామని ఈ రకంగా తెలియజేస్తున్నాం.
సార్, సేవా కార్యక్రమంలో మీరు ఏ ఏవేవి చేశారు?
మేజర్గా మాది ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్న ఎంప్లాయీస్ కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు వివిధ సంఘంలో ఉన్న ఎంప్లాయీస్ వివిధ పోస్టులో వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యలను వాళ్ళని అడ్రస్ చేసుకుంటూ మేనేజ్మెంట్కి వాళ్ళ దృష్టిని తీసుకెళ్ళి వాళ్ళ సమస్యలను సాల్వ్ చేయడంలో అసోసియేషన్ ముందుండి నడిపిస్తుంది. మా అసోసియేషన్ పెద్దలు వాళ్ళు నడిపించిన విధంగా మేము వారి కార్యాచరణ ముందుకు తీసుకెళ్తూ కింద స్థాయి వరకు అసోసియేషన్ యాక్టివిటీస్ని తీసుకెళ్ళి వాళ్ళందరినీ చైతన్యపరిచి అంబేద్కరిజాన్ని అందరితో మూవ్మెంట్ తీసుకురావడం అనేది అసోసియేషన్ ద్వారా చేస్తున్నాను.
మీ అండర్లో ఎంతమంది ఎంప్లాయీస్ ఉన్నారు?
మా ఎంప్లాయీస్, మా association strength more than five thousand members అండి.
ఓ
అసోసియేషన్ చా లేదు లేదండి, మాది టోటల్ తెలంగాణ స్టేట్కి సంబంధించిన వరకు ట్రాన్స్కో, జెన్కో అండ్ రెండు డిస్కామ్ ఇవన్నీ కలిపి చాలా పెద్ద అసోసియేషన్.
ఓన్లీ ఉప్పలేరు.
మాది మిడ్ కాంపౌండ్లో మాకు అసోసియేషన్ ఒక పెద్ద బిల్డింగ్ ఉంది. ఈ అసోసియేషన్ ద్వారా మేము అంటే ఈ ఒక్క ఉద్యోగుల సంక్షేమమే కాకుండా సోషల్గా కూడా వికాస్ అనే ఫౌండేషన్ ద్వారా ఇంతకుముందు చేసాము. హాస్టల్స్లో బుక్స్ పంచడం కానీ ఇలాంటివి, ఎడ్యుకేషన్ చైతన్యపరచడము, ఇలాంటి కార్యక్రమాలు చాలా చేయడం జరిగింది. ముందు ముందు కూడా ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగిస్తాం.
సార్, ఈరోజు ఈ అవార్డు తీసుకోవడం మీరు మీ గ్రూప్తో పాటు మీ టీంతో పాటు తీసుకోవడం మీకు ఎలా ఎలా అనిపిస్తుంది? ఎలా how do feel?
ఈ అవార్డు తీసుకోవడం అనేది ఒక గొప్ప ఆనందాన్ని ఇచ్చిందండి. ఎందుకంటే ఇలాంటి ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అవార్డ్స్ అనేది మనకు ఒక రివార్డ్ టైప్లో ఒక ఉత్సాహాన్ని ఇస్తుంది, బూస్ట్ బూస్టింగ్ ఉంటుంది. కాబట్టి దీని ముందు ముందు ఇంకా ముందు తీసుకెళ్ళి ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎక్కువ చేయాలన్న ఒక ఉత్సాహాన్ని నింపే ఈ యొక్క కార్యక్రమం అవార్డ్స్ గుర్తింపు వచ్చినందుకు ఇంకా ఆనందంగా ఉంది. Thank you.
ఇంతకుముందు అవార్డ్స్ తీసుకున్నారు సార్, లేకపోతే ఇదే మొదటిసారి తీసుకున్నారు?
ఇదే మొదటి అవార్డు.
సార్, ఈ ఆర్గనైజర్కి, ఈ సంస్థకి మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారు అవార్డు వచ్చింది?
ఈ అవార్డు ఇచ్చిన ఈ ఆర్గనైజేషన్ మెగా సిటీ సంస్థకు మరియు మదర్ ఫౌండేషన్కి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వారు వివిధ వర్గాల్లో, వివిధ రంగాల్లో పనిచేస్తున్న విశిష్టులందరినీ గుర్తించి వారు సత్కరించి ఈ రకంగా అవార్డు ఇవ్వడము, అందరినీ సమాజంలో అందరి అన్ని అన్ని రంగాల్లో పనిచేస్తున్న వాళ్ళందరినీ గుర్తించి చేస్తున్నందుకు వారిని యొక్క నాకు హార్దిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.
Sir, ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్లే ఏదైనా విషయం ఉంటే చెప్పండి. ప్రభుత్వం దృష్టికి కూడా.
ఇలాంటి కార్యక్రమాలు అంటే సార్ గవర్నమెంట్లో.